గజ్వేల్ గ్రామ ప్రజలకు, గజ్వేల్ మండల ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. నేను సిద్దురెడ్డి కందకట్ల, మాది శంషాబాద్ గ్రామం. నేను ఎవ్రీ ఇయర్ ఈ మొక్కల కార్యక్రమం చేస్తాను. ఎందుకంటే ప్రపంచ పర్యావరణ దినోత్సవం రోజే కాకుండా రెగ్యులర్ చేస్తాను. నా మోటివ్ ఏంటంటే 1,00,000 మొక్కలు నాటడం. సో ఈ 1,00,000 మొక్కలు ఒకే దగ్గర కాకుండా మన తెలంగాణ స్టేట్ లో, పక్క స్టేట్ లో ఎక్కడ ఎక్కడ ప్రతిసారి నాటించాలనుకుంటున్నా. స్పెషల్ గా ఈసారి గజ్వేల్కి వచ్చాను. ఒక 5,000 మొక్కలు తీసుకొచ్చాను. ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికి ఇచ్చాను. ఈ మొక్కలు ఇవ్వడమే కాకుండా ఇవాళ ఏంటంటే స్పెషల్ డే కాబట్టి విందు భోజనం కూడా ఏర్పాటు చేశాను. సో ఆత్మీయ విందు భోజనం అంటే సంరక్షణ, ప్రకృతి సంరక్షకులతో విందు భోజనం, ఆత్మీయ విందు భోజనం చేశాను. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ విందు భోజనం చేసి మొక్కలు తీసుకెళ్లి నాటుతే, ఎందుకంటే నాది ఒక చిన్న స్వార్థం అది. సో ప్రతి ఒక్కరూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం కాకుండా మన ప్రకృతిని కాపాడుకోవాలి, ఆ ప్రకృతి మనల్ని కాపాడుతుందని చెప్పేసి నేను ఒక గట్టి సంకల్పంతో ఉన్నా. సో ఇక్కడికి ఈ ప్రోగ్రామ్ చేయడానికి నాకు సహకరించిన మన యాష్ ఫ్లూయెన్స్ టీమ్ అండ్ డయసార్ట్ ఫిలిం హర్ష, సాయి ప్లస్ చంటి సార్, తర్వాత ఇక్కడ మీ పేరు సాయి గారు, అంటే ఇక్కడ మనస్వి, వీళ్ళందరూ కూడా అందరూ నాకు సపోర్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులు, అంటే ఇక్కడ వచ్చిన ప్రజలు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు, చాలా ఆప్యాయత చూపించినారు. వాళ్ళ ప్రేమ నాకు చాలా ఆనందంగా ఉంది. సో నేను ఈ ప్రోగ్రామ్ ఇక్కడే కాకుండా ప్రతిసారి అంటే ఇట్లాంటి ప్రేమ పొందడానికి మన స్టేట్ లో ప్రస్తుతం ప్రతి ప్లేస్ లో చేయాలని నాకు ఇంకా ఇంకా మోటివేషన్ ఇస్తున్నారు. చాలా సంతోషం దీనికి. Thank you.
అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ముఖ్యమైన విషయం అంటే మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఎందుకంటే చాలా మందికి ఈ ఆలోచన ఉంటది, సిద్దురెడ్డి ఏంటి ఎక్కడెక్కడ వెళ్ళి చేస్తున్నాడు, ప్రోగ్రామ్ చేస్తున్నాడు అని చెప్పేసి. నా జీవితంలో మా అమ్మ, నా తల్లి ఒకటే నేర్పించింది, న్యాయంగా ఉండండి, ధర్మంగా ఉండండి, 10 మందికి పనికొచ్చి పని చేయండి. చిన్నప్పటి నుంచి నా తల్లి కష్టపడి నన్ను పెంచింది. సో నేను ఇట్లా నా ఏదైతే లైఫ్ ఉందో ప్రాపర్ గా ఉన్నా. నేను రాజకీయంలో పోయే సమస్య లేదు, రాజకీయంలో పోను. ఎందుకంటే మా అమ్మకి మాట ఇచ్చిన ఆ రాజకీయం అనేది నాకు లేదు. ఎందుకంటే రాజకీయంలో పోతే ఎంత చేస్తారో అంతకంటే ఎక్కువ చేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తాను నేను.